Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మనకి టాపిక్ వచ్చేసి షీల్డ్ అనేది ఏ విధంగా మనం రిమూవ్ చేయాలి అనేది అయితే ఈరోజు వీడియో అయితే చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, కట్టర్తో మనము ఒక మూలన కట్ చేసుకుని కొద్దిగా పైకి లేపుతూ కటింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఈ మూలన వచ్చేసి కొద్దిగా జాగ్రత్తగా ఏదైనా కాంపోనెంట్స్ అయితే ఉంటాయి, అవి వాటికి తగలకుండా మనం ఆ షీల్డ్ అనేది కటింగ్ అయితే చేయాల్సి ఉంటుంది. కొన్ని మోడల్స్లో మనం తీసేటప్పుడు కింద గ్రౌండ్స్ కట్ అయిపోతాయి, అది కామన్గా జరుగుతుంది. మనకి చాలా వరకు గట్టిగా లాక్కుండా ఈ కొద్దిగా పైకి లిఫ్ట్ చేసుకుంటా ఉంటే మనకి ఈజీగా కింద గ్రౌండ్స్ ఎక్కువ లేకుండా మనకి షీల్డ్ అనేది అయితే రిమూవ్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ వచ్చేసి ఒక మూలనైతే కట్ చేసుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత కట్టర్తో కొద్దిగా తిప్పుతున్నట్టు చేయాల్సి ఉంటుంది. గట్టిగా లేపితే ఏమైందంటే కింద ప్రింట్లతో కూడా గ్రౌండ్తో లేపుకొని వచ్చేస్తుంది. అందుకని మనం రొటేట్ చేస్తున్నట్టు చేయాల్సి ఉంటుంది. చూడండి, నేను కొద్దిగా పైకి తిప్పుతున్నట్టు చేస్తున్నా. ఈ విధంగా చేస్తే మనకి షీల్డ్ అనేది నీట్గా రిమూవ్ అవడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి కొద్ది గ్యాప్లు ఉన్నాయి కాబట్టి మనకి ఇంత సింపుల్గా అయితే వచ్చింది. ఇంకోటి నెక్స్ట్ ఇంకో వీడియో, ఇది ఇంకో మొబైల్ కూడా నేను తీసి మీకైతే చూపిద్దాం అనుకుంటున్నాను. చూడండి, ఒక సైడ్ నుంచి వస్తేనే మనకి ఇది పక్కన కాంపోనెంట్స్ కానీ పోవటం కానీ, లేదంటే ఏ కాంపోనెంట్ రిమూవ్ కాకుండా కింద ప్రింట్స్ కూడా ఎక్కువ డ్యామేజ్ కాకుండా చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా షీల్డ్ రిమూవ్ చేసేటప్పుడు ఖచ్చితంగా కింద గ్రౌండ్ కనెక్టివిటీ పోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. అసలు ప్రింట్ అనేది ఈ కింద గ్రౌండ్ కనెక్ట్ పోకుండా తీయడం అనేది అది జరగని పని. చూడండి, ఫస్ట్ ఇది వచ్చేసి ఫుల్గా ఉంది, కటింగ్ చేయడానికి కూడా అవకాశం లేదు. అందుకని మనం ఏం చేసామంటే ఒక సైడు ఏ కాంపోనెంట్స్ లేని చోట మనం ఈ కటింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి చాలా జాగ్రత్తగా. ముందు హోల్ అనేది కొద్దిగా నేను పెద్ద చేసుకుంటున్నాను. ఆ హోల్ మనకి కట్టర్ పట్టదు, అందుకని కొద్ది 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 కొద్దిగా మనం రిమూవ్ చేయటం అయితే జరుగుతుంది.
దీంట్లో పెట్టి లిఫ్ట్ చేసేసిన కింద డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకనైతే కొద్దిగా ఆ కట్టరు రౌండ్ తిప్పేదానికి నేను ట్రై చేస్తున్నాను. ఆ రౌండ్ తిప్పకుండా గట్టిగా పైకి లేపేస్తే వచ్చేస్తుంది. కాకపోతే అలా తీస్తే ఏమైందంటే కింద ఎక్కువ డ్యామేజ్ జరుగుతుంది. ముందు మన కట్టరు కొద్దిగా గ్రిప్ వచ్చేదానికి మనం ట్రై చేయాల్సి ఉంటుంది. చూడండి, ఇప్పుడు కొద్దిగా గ్రిప్ వచ్చింది. ఇప్పుడు దీన్ని కొద్దిగా ఇలా తిప్పుతా చేస్తే ఈజీగా మనకి షీల్డ్ అనేది రిమూవ్ అయిపోద్ది. ఇక్కడ చూడండి, మూలన కూడా ఇట్టా ముందుకు వస్తుంది. అందుకని మనం ఏం చేయాలంటే కొద్దిగా మూలన కట్ చేసుకోవాలి. అక్కడ కానీ అది కటింగ్ కానీ చేయకపోతే అక్కడ ఉండే కాంపోనెంటు దాంతోపాటు లాక్కొని రిమూవ్ అయిపోయిద్ది. చూడండి, ఈ మూలన కూడా కట్ చేసుకోవాలి. అలా కానీ కట్ చేయకపోతే ఇక్కడ చూసారు, అక్కడ కాంపోనెంట్స్ ఉన్నాయి, వాటితో కూడా లేపుకొని వచ్చేస్తుంది. ఈ విధంగా మనం రౌండ్ అప్ చేసుకుంటూ రిమూవ్ చేసుకుంటే షీల్డ్ అనేది ఈజీగా ఏ కాంపోనెంట్ పోకుండా నీట్గా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. చూడండి, వచ్చేసింది చూసారా. సో ఈ విధంగా అయితే మనం రిమూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ కింద గ్రౌండ్స్ పోయినాయి చూసారా, అదైతే కామనే ఫ్రెండ్స్. అది పోకుండా తీయాలి అంటే ఇంకా మనం బ్లోయర్తో చేయాల్సి ఉంటుంది. బ్లోయర్తో రిమూవ్ చేస్తే ఆ ప్రింట్లు కూడా పోకుండా మనకి ఉంటుంది. నెక్స్ట్ ఇంకోటి ఇది తీస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ మనము ఆ హోల్లో నుంచి మనం కొద్ది కటింగ్ అయితే చేసుకున్నాం. మెయిన్ ఏంటంటే కట్టర్కి గ్రిప్ కావాలి. ఆ గ్రిప్ లేకుండా మనం ఎప్పుడైతే మనం రిమూవ్ చేయడానికి ట్రై చేస్తామో అక్కడ ఉండే కాంపోనెంట్ డ్యామేజ్ అయిపోయింది. ఒకవేళ ఆ కాంపోనెంట్ అనేది సేమ్ బోర్డు ఉండి మనం వేస్తే ఓకే, నో ప్రాబ్లం. లేదంటే ఆ కాంపోనెంట్ ఎంత వాల్యూ ఏం తెలిసినా కూడా నో ప్రాబ్లం. ఒకవేళ తెలియకపోతే చాలా ఇబ్బంది పడిపోతాం. అందుకనైతే ఈ విధంగా అయితే షీల్డ్ అయితే రిమూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఫస్ట్ మనం ఈ గ్రిప్ అనేది చూసుకోవాలి. ఫస్ట్ కట్టర్కి ఎప్పుడైతే గ్రిప్ ఉంటుందో అప్పుడు మనం రౌండప్ చేసి తిప్పినా కూడా మనకి ఏది డ్యామేజ్ కాకుండా ఉంటుంది. లేదంటే కింద ప్రింట్లు డ్యామేజ్ అయిపోతుంది. అలాగే ఏ కాంపోనెంట్స్ ఉంటే వాటితో నెట్టుకొని అయితే వచ్చేసి డ్యామేజ్ అయిపోయిద్ది. చూడండి, ఈ విధంగా తిప్పుతా నీట్గా మనం రిమూవ్ చేయాల్సి ఉంటుంది. లేదంటే ఐసీ కానీ అక్కడ ఉండే కాంపోనెంట్స్ కానీ డ్యామేజ్ అయిపోయినాయి అంటే ఒకటికి డబల్ పని అవుతుంది. ఈ విధంగా సేఫ్గా తీయడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మనకి ప్రింట్లు అయితే లేచినాయి. అవి అయితే దేనికైనా లాస్తే, అదైతే కామనే. కాకపోతే ఈ విధంగా తీసుకుంటే చుట్టుపక్కల కాంపోనెంట్స్ పోకుండా ఉంటాయి. Okay friends, thank you very much.